స్కూల్లో అంజు పాప ఆటల్లో పోటీ పడుతూ ఉంటుంది. ఇక అమర్, అనామిక, మనోహరి క్లాప్స్ కొడుతూ ఉంటారు. బాగి మాత్రం మైక్ పట్టుకొని హలో స్టూడెంట్స్ అని ఎఫ్ఎంలో మాట్లాడినట్టు గట్టిగా అరుస్తుంది. వెంటనే అంజు పాప ఆ వాయిస్ విని పక్కనే ఉన్న అమ్ము, ఆకాష్, ఆనంద్ వాళ్ళని చూస్తూ ఆ గొంతు ఆర్జే బాగి గొంతు కదా అని అంజు అంటూ షాక్ అవుతూ ఉంటారు. మనోహరి మిస్సమ్మ ఆర్జే బాగి ఒకటే అని పిల్లలకి తెలిసిపోయిందా అని చాలా టెన్షన్ పడుతూ చూస్తుంది. ఇక అమర్ కూడా అక్కడే ఉంటాడు. వెంటనే అంజు అమర్తో, డాడీ ఆ గొంతు అమ్మకు ఇష్టమైన ఆర్జే బాగి గొంతు కదా అని అంజు పాప అడుగుతూ మిస్సమ్మ ఆర్జే బాగియేనా అని అమర్తో అంజలి అడుగుతుంది. ఇక అమర్ అవును అని తల ఊపుతాడు. పిల్లలు చాలా సంతోషపడతారు. ఇక అదే టైంలో బాగి పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లల్ని చేసుకుంటుంది. అలా బాగి పిల్లలు అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.